నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిరికొండ మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు మీ సేవా నిర్వాహకులతో తహసీల్దార్ రవీంద్రరావు, డిప్యూటీ తహసీల్దార్ గంగాధర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో మాట్లాడుతూ, ఎవరైతే అప్లికేషన్లు చేసుకోవడానికి వస్తారో వారి నుండి పూర్తి స్థాయి, సరైన సమాచారం సేకరించి మాత్రమే మీ సేవా కేంద్రాలలో పొందుపరచాలని సూచించారు. అప్లికేషన్లలో తప్పులు, అసంపూర్ణ వివరాలు ఉంటే ప్రజలు అనవసరంగా ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుందని, దానికి నిర్వాహకులే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
అంటే యాక్చువల్లీ మీ సేవ మీద అవగాహన.
మీ సేవ ఆపరేటర్ సిరికొండ వాళ్ళతోటి ఈరోజు తహసీల్ ఆఫీస్లో మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఏదైతే సర్టిఫికేషన్ కొరకు దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ దరఖాస్తును మీరు అప్లోడ్ చేసే ముందు సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారుల నుంచి వాళ్ళ సర్టిఫికేషన్ అయి ఉండాలి. ఆర్ఐ సర్టిఫికేషన్ అయిన తర్వాత మీరు చేస్తే బాగుంటుంది. మీరు డైరెక్ట్ చేసేసరికి దాని మీద ఎటువంటి ఎవరి అధికారి సర్టిఫికేషన్ లేకుండానే వాళ్ళు వస్తున్నారు. అలాగే కొన్ని రిజెక్ట్ అయ్యే మధ్యలో కొన్ని రిజెక్ట్ అయిపోతున్నాయి. కాబట్టి ఆ రిజెక్ట్ కాకుండా ఉండాలంటే మీరు అప్లికెంట్కు అర్థమయ్యేటట్టుగా వాళ్ళకు చెప్పి వాళ్ళ చేత ఆ దరఖాస్తును పూర్తి కాలమ్స్ను ఫిలప్ చేయించిన తర్వాతనే ఆ అప్లికేషన్ అప్లోడ్ చేసి తహసీల్ ఆఫీస్కు సబ్మిట్ చేయాలని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.